కాశీక్షేత్రంలో వచ్చి ఇప్పుడే ఆంధ్రాశ్రమం సందులో ఉన్నాం. ఇక్కడి నుంచి ఇలాగా పాండే హవేలీ నుంచి తిలా భాండేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం. కాశీక్షేత్రంలో వచ్చి ఇప్పుడే ఆంధ్రాశ్రమం సందులో ఉన్నాం. ఇక్కడి నుంచి ఇలాగా పాండే హవేలీ నుంచి తిలా భాండేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాం. స్వామి కాలభైరవుడు, నందీశ్వరుడు, పరమేశ్వరుడు, ఉపాలయాలు, తిలాభాండేశ్వరుడు. అయితే ఈయన కాలభైరవుడు. వామదేవముఖాయ నమః. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమాన్ త్రిపతః గోత్రస్య శ్రీమాన్ నాగులగోత్రస్య రామశంకరనామధేయస్య చిత్తానక్షత్ర చతుర్థచరణ జాతస్య శ్రీమాన్ త్రిపతః నాగులగోత్రస్య రామశంకరనామధేయస్య చిత్తానక్షత్ర చతుర్థచరణేన జాతస్య ధర్మపత్ని కరుణానామదేవతి సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం నాగులగోత్రవత్యాः కరుణానామదేవతి ఆరోగ్యతా భక్తి అత్యర్థం యజమానస్య ఉన్నత ఉద్యోగ అధికార శుభఫలావాప్త్యర్థం కాశీక్షేత్ర సమయన క్షేత్రే శిలాభాండేశ్వర స్వామి దేవతాలయ సన్నిధౌ రుద్రాభిషేకమహం చ కరిష్యే.
ఆ విధంగా ఒకసారి ఘాట్లన్నీ దర్శన భాగ్యం చేద్దామని. ఆ చివర పొగొస్తుంది, అక్కడ హరిశ్చంద్ర ఘాటు, అలాగా మిగతా అన్ని ఘాట్లు. ఇప్పుడు నారదా ఘాట్ దగ్గర ఉన్నాం మేము. గంగానదికి వచ్చాం. విద్యార్థులు మనకి సంధ్యావందనంకి వచ్చారు. అలాగే ఇప్పుడు ఈ ఘాట్లన్నీ దాటుకుంటూ అలాగా కాశీ మన గంగాహారతికి పెడదాం అనుకుంటున్నాం, దశాశ్వమేధ ఘాట్కి. ప్రస్తుతానికి మేము రాజ్ ఘాట్ దగ్గర ఉన్నాం. రాజ్ ఘాటు, నారద ఘాట్, మానసరోవర ఘాట్. ఈ దీని పక్కనే మనకి ఆంధ్ర ఆశ్రమం,
सांसार्गिक ज्ञात अज्ञात सर्व दोष पाप निवारणार्थं झटति आरोग्यता प्राप्त्यर्थं मनसे ईप्सित सकलकामनयाः सनसिद्ध्यर्थं श्रीगंगादेवी सुप्रसन्नार्थं च अद्य बहुभिः ब्राह्मणैः सह मादेश्वरी गंगादेवी पूजनं महं करिष्ये तत्रादौ निर्विघ्नदासन सिद्ध्यर्थं सांसार्गिक ज्ञात अज्ञात सर्व दोष पाप निवारणार्थं झटति आरोग्यता प्राप्त्यर्थं मनसे ईप्सित सकलकामनयाः सनसिद्ध्यर्थं श्रीगंगादेवी सुप्रसन्नार्थं च अद्य बहुभिः ब्राह्मणैः सह मादेश्वरी गंगादेवी पूजनं महं करिष्ये तत्रादौ निर्विघ्नदासन सिद्ध्यर्थं।
దశాశ్వమేధ ఘాట్. కాసేపట్లో గంగాహారతి ప్రారంభమవుతుంది.
काशी मंगलम तुही केदार मंगलम।
कैलाश मंगलम है विहार मंगलम।
అయ్యా కేదార్ ఘాట్ పక్కనే ఉన్న నటరాజ స్వామి వారు. అలాగే పక్కన కేదార్ ఘాట్ పక్కనే ఉన్నాం. కేదార్ ఘాట్ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి వారు, హనుమాన్. కేదార్ ఘాట్కి వస్తున్నాం. వచ్చింది అయ్యా హరిశ్చంద్ర ఘాట్. ఇలాగా ఘాట్లోకి వెళ్తున్నాం బాబు. ఇది హరిశ్చంద్ర ఘాట్కి వచ్చాం. కాలుతున్నాయి, చూసి దండం పెట్టుకోవడం. మరి ఇది తీయాలి తీయాలని కాబట్టి తీస్తున్నాం హరిశ్చంద్ర ఘాట్లో.
सांसारिक ज्ञात अज्ञात सर्व दोष पाप निवारणार्थं झटति आरोग्यता प्राप्त्यर्थं मनसे ईप्सित सकलकामनयाः सनसिद्ध्यर्थं श्रीगंगादेवी सुप्रसन्नार्थं च अद्य बहुभिः ब्राह्मणैः सह मादेश्वरी गंगादेवी पूजनं महं करिष्ये तत्रादौ निर्विघ्नदासन सिद्ध्यर्थम।
అయ్యా కేదార్ ఘాట్లో కేదారేశ్వర స్వామి. కాసేపట్లో అక్కడ హారతి కార్యక్రమం ప్రారంభమవుతోంది. కేదార్ ఘాట్ పక్కనే ఉన్నాం. హరిశ్చంద్ర ఘాట్, దశాశ్వమేధ ఘాట్. కాసేపట్లో గంగా హారతి ప్రారంభమవుతుంది.
काशी मंगलम तुही केदार मंगलम। कैलाश मंगलम है विहार मंगलम।
ఇది మన హరిశ్చంద్ర ఘాట్ దగ్గరలో కంచి కామ కోటేశ్వర దేవాలయం, శివ పంచాయతనం దేవాలయం, కంచి స్వామివారిది. ఇక్కడ యొక్క ప్రతిష్టా కార్యక్రమం చేశారటండి. ఇది కూడా శివ పంచాయతనం, చాలా బాగుంది. దీని ముందరగా చింతామ చింతామణి గణపతి స్వామివారిని దర్శనం కూడా చేసుకున్నాం. అక్కడ కూడా మీ గోత్రనామాలతో పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం ఈరోజు మరి దేవాలయంలో విశ్వనాథ దేవాలయంలో అభిషేకం కార్యక్రమం చేయడం వల్ల లోపల ఫోటోలు తీయడానికి అవ్వలేదు. ఇదే కేదార్ ఘాట్లో కేదారేశ్వర స్వామి. కాసేపట్లో ఇక్కడ హారతి కార్యక్రమం ప్రారంభమవుతోంది. కేదార్ ఘాట్ పక్కనే ఉన్నాం, హరిశ్చంద్ర ఘాట్. ఇది కేదార్ ఘాట్కి వెళ్ళే దారి. ఇప్పుడే అభిషేకానికి వెళుతున్నాం. కేదార్ ఘాట్కి వెళ్ళే రూట్. పాల్గొనాలి. అయ్యా కేదార్ ఘాట్ పక్కనే ఉన్న నటరాజ స్వామి వారు. అలాగే పక్కన కేదార్ ఘాట్ పక్కనే ఉన్నాం. కేదార్ ఘాట్ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి వారు, హనుమాన్.
కేదార్ ఘాట్కి వస్తున్నాం. పూర్వోక్త సంఘ ప్రకారేణ శ్రీమాన్ త్రిపతః గోత్రస్య అస్య యజమానస్య నాగులగోత్రస్య రామశంకర్ రెడ్డి నామధేయస్య చిత్తా నక్షత్రజాతస్య చతుర్థచరణే జాతస్య ధర్మపత్ని సమేతస్య కరుణానామదేవతి సబాంధవానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యవితయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్షచతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం ఆరోగ్యదాసిద్ధ్యర్థం యజమానస్య సర్వదేవతా పితృదేవతానుగ్రహసిద్ధ్యర్థేన యజమానస్య వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం మనశ్శాంతి ప్రాప్త్యర్థం ఉన్నత ఉద్యోగ వాణిజ్య వ్యాపార సంస్థాభివృద్ధ్యర్థం ఉద్యోగేషు దినదినాభివృద్ధ్యర్థం మనోవాంఛాబలసిద్ధ్యర్థం మనశ్శాంతి ప్రాప్త్యర్థం ఇది కేదారేశ్వర స్వామి దేవత ఆలయ సన్నిధౌ అన్యోన్య బ్రాహ్మణ సహాయేన రుద్రాభిషేకమహంచ కరిష్యే. అయ్యా ఇప్పుడు అభిషేకానికి పెడుతున్నాం లోపలికి.
రుద్రాభిషేకమహం కరిష్యే. తదంగత్వేన గౌరీ కేదారేశ్వర స్వామి దేవత ప్రార్థనమహం కరిష్యే.
ఓం గణానాం త్వా గణప ఘాట్లో వెళ్ళిపోతున్నాం. రూమ్కి వెళ్ళి బయలుదేరిపోవడమే.
सांसारिक ज्ञात अज्ञात सर्व दोष पाप निवारणार्थं झटति आरोग्यता प्राप्त्यर्थं मनसे ईप्सिता सकलकामनयाः सनसिद्ध्यर्थं श्रीगंगादेवी सुप्रसन्नार्थं च अद्य बहुभिः ब्राह्मणैः सह मादेश्वरी गंगादेवी पूजनं महं करिष्ये। तत्रादौ निर्विघ्नदासनसिद्ध्यर्थं सांसारिक ज्ञात अज्ञात सर्व दोष पाप निवारणार्थं झटति आरोग्यता प्राप्त्यर्थं मनसे ईप्सिता सकलकामनयाः सनसिद्ध्यर्थं श्रीगंगादेवी सुप्रसन्नार्थं च अद्य बहुभिः ब्राह्मणैः सह मादेश्वरी गंगादेवी पूजनं महं करिष्ये तत्रादौ निर्विघ्नदासन सिद्ध्यर्थम।
దశాశ్వమేధ ఘాట్.
सोममङ्गलं शारदा
కాసేపట్లో గంగాహారతి ప్రారంభమవుతుంది.
सोममङ्गलं शारदा मङ्गलम्। काशीमङ्गलं तुहि केदार मङ्गलम्। कैलाश मङ्गलं है विहार मङ्गलम्।
విద్యార్థులు మనకి సంధ్యావందనంకి వచ్చారు. అలాగే ఇప్పుడు ఈ ఘాట్లన్నీ దాటుకుంటూ అలాగా కాశీ మన గంగాహారతికి పెడదాం అనుకుంటున్నాం, దశాశ్వమేధ ఘాట్కి. ప్రస్తుతానికి మేము రాజ్ ఘాట్ దగ్గర ఉన్నాం. రాజ్ ఘాటు, నారద ఘాట్, మానసరోవర ఘాట్. ఈ దీని పక్కనే మనకి ఆంధ్ర ఆశ్రమం. ఆ విధంగా ఒకసారి ఘాట్లన్నీ దర్శన భాగ్యం చేద్దామని. ఆ చివర పొగ వస్తుంది, అక్కడ హరిశ్చంద్ర ఘాటు, అలాగా మిగతా అన్ని ఘాట్లు. ఇప్పుడు నారదా ఘాట్ దగ్గర ఉన్నాం మేము. బాబు కాశీ వచ్చేసాం, Varanasi స్టేషన్. బండి రైట్ టైంలో ఉన్నది మా బండి. స్టేషన్కి వచ్చేసాం. Okay, good night.